Dear friends, మీకు ఒక దృశ్యం చూపిస్తున్నాను. ఇక్కడ ఒక వ్యక్తి బెలూన్స్ పిల్లల కోసం ఎంటర్టైన్మెంట్ లాగా బుడగలు వచ్చేలాగా చేస్తూ ఉన్నాడు. కొంతమంది వ్యక్తులు మరి అతను చేసిన దానికి సహాయంగా ఆ టోపీలో డబ్బులు వేస్తున్నారు. ఇక్కడ ఎవరు ఊరికి అడుక్కోరు, ఏదో ఒక పని చేస్తారు. ఏదో ఒక పని చేసి వాళ్ళ టాలెంట్ చూపించి ఆ టాలెంట్కి తగిన డబ్బు. ఫర్ ఎగ్జాంపుల్, ఈయన ఇలా బెలూన్స్ ఇలా ఊస్తున్నాడు కదా, రకరకాల షేప్స్లో ఆయన ఆ బోర్లు వస్తున్నాడు. సో దానికి ప్రతిఫలంగా ఏమైనా చిన్న చిన్న హెల్ప్, చాలామంది దానికి అట్రాక్ట్ అవుతున్నారు చూడండి. సో ఈ విధంగా ప్రాగ్ సిటీ చాలా అద్భుతంగా, చాలా అందంగా, ఆకర్షణీయంగా, people love to watch this. Take care.